స్టాండ్ని ఇలా వాడుతున్నాను అనమాట
అమ్మో అమ్మో, చాలా విచిత్రంగా ఉంది.
అని చెప్పి అన్నీ కలిపి వేసేసారు, టైం సేవ్ చేశారనమాట.
చిటికలే.
దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని తిని మా వారు ఏమంటారో. నువ్వు కష్టపడొద్దని కలిపి స్పూన్ వేసి మరి తెచ్చా, నేర్చుకో, ఎప్పుడైనా నాకు చేసి పెట్టు.
ఓరి దీని అసలు.
Whole world in this world is equal.
Sir sir sir, ఏంటి సార్ అది?
I'm unstoppable, I'm easy to waste, what I am.
Malaysia. ఎవ్వరు ఆపలేరు, నీ ఫ్లో ఎవ్వరు ఆపలేరు.
నీ ఆన్సర్ కూడా కరెక్ట్ ఆన్సర్ అమ్మా. హలో హాయ్ అండి, welcome to my channel. నేను ishmart malayaja. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఎపిసోడ్ స్పెషల్ ఏంటంటే ములక్కాయ కర్రీ. ములక్కాయ కర్రీలో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఉందండి. అందరూ వండినట్టు కాకుండా కొంచెం స్పెషల్గా వెరైటీగా వండుతున్నానండి, అందుకే స్పెషల్ అని చెప్పాను. మా వారికి ములక్కాయ కర్రీ అన్నా, ములక్కాయ సాంబార్ అన్నా, ములక్కాయ రసం అన్నా, ములక్కాయ పచ్చడన్నా, ములక్కాయ పాలు పోసిన కర్రీ అన్నా చాలా ఇష్టమండి. సో అతనికి ఇష్టమైన కర్రీని నేను ఇంకొంచెం వెరైటీగా స్పెషల్గా చేస్తున్నానండి. సరే, ఎలా చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను కర్రీ చేసి మీకు చూపిస్తాను. ఇది తిన్నాక మా వారి రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మనం కర్రీ ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదాం, వచ్చేయండి. నేను రెండు తీసుకుంటున్నాను. వీటిని మనకు కావాల్సిన సైజులో మనం కట్ చేసేసుకుందాం. ఒక్కొక్క ములక్కాయని 3 ముక్కలు చేస్తున్నానండి. ఈ స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలండి. మా ఇంట్లో ఈ స్టాండ్ లేదు, కొత్తది కొనాలి అనుకున్నానండి. ఓవెన్లో గ్రిల్ చేసుకోవడానికి వచ్చిన స్టాండ్ని ఇలా వాడుతున్నాను అనమాట.
అమ్మో అమ్మో, చాలా విచిత్రంగా ఉంది.
కాల్చేటప్పుడు చేతులు జాగ్రత్త అండి, మొత్తం బ్లాక్ అయ్యేదాకా కాల్చేయాలి, అప్పుడే లోపల మంచిగా ఉడుకుద్ది అనమాట. నేను కూడా ఈ కర్రీని ఫస్ట్ టైమే వండుతున్నానండి. మొన్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ ఉంటే ఈ కర్రీ కనపడ్డది. అయ్ వెరైటీగా ఉందే, మనం ఎప్పుడూ ట్రై చేయలేదు కదా అని ఇది సేవ్ చేసుకొని ఎట్లా మా వారికి ఇష్టం కాబట్టి ట్రై చేస్తున్నాను. వండిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో మాత్రం చెప్తాను. కాలిపోయాయండి, ఒకటికి 2 సార్లు కడిగేసుకుందామండి. ఈ గుజ్జుని ఇలా చాకుతో తీసేయాలండి. నేను చాకుని రివర్స్ చేసి తీస్తున్నానండి. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి కొంచెమే వచ్చింది. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాం. మనకు కర్రీకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్స్ లేదంటే 3 టేబుల్ స్పూన్స్. ఇది కొంచెం హీట్ అవ్వాలి. తాలింపు గింజలు ఇందులోనే అన్నీ వేసేసానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేసాను. శనగపప్పు లేదు, ఓన్లీ మినపప్పు ఒకటే వేసాను. నేను పెళ్ళైన కొత్తలో ఆవాలకు ఒక గిన్నె, జీలకర్రకు ఒక గిన్నె, శనగపప్పుకు ఒక గిన్నె అన్నీ పెడుతుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చేస్తుంటే టైం వేస్ట్ ఫెలో అని చెప్పి అన్నీ కలిపి వేసేసారు. టైం సేవ్ చేశారనమాట.
చిటికలే.
సో తాలింపు గింజలు వేసేసానండి. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసాక ఒక్కసారి ఇట్లా కలిపేయాలండి. కొంతసేపు మూత పెట్టుకొని మనం ములక్కాడల గురించి మాట్లాడుకుందాం. మనం సినిమాలో చూసాం కదండి, ములక్కాయలు తింటే మస్తు ఎనర్జీ అని.
పాయింట్కి రా.
ఇట్లా ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లో ములక్కాయ సాంబార్, ములక్కాయ అన్నం, ములక్కాయ చారు, ములక్కాయ వాటర్ అన్నట్టు మనకి పూర్వము ఇంటి ముందు ములక్కాయ చెట్టు ఉండొద్దు అనేవాళ్ళండి. కానీ ఎవరి ఇంట్లో అయినా పెరట్లో బ్యాక్ సైడ్ ములగ చెట్టు ఉండేదండి. వేర్ల దగ్గర నుండి చెట్టు వరకు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ములగ చెట్టు మొత్తం మనకి మెడిసిన్స్లో వాడుకోవచ్చు. వేర్లు కానీ, కాండం కానీ, ఆకులు కానీ, పువ్వులు కానీ అన్నిటినీ వాడుకోవచ్చు. ఎక్కడా వేస్ట్ చేయొద్దు. దీంట్లో అన్ని విటమిన్స్, మినరల్స్ చాలా ఉన్నాయండి. మన కాళ్ళ నొప్పులకి బాగా యూజ్ అవుతుంది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ములక్కాడ మొత్తము ఒక పవర్ హౌసేనండి మనకి. పిల్లలకి ఎక్కువగా పెట్టండి ములక్కాయ, మునగాకు కానీ ములక్కాయ కూర కానీ ఎట్లయినా ఏ ఫామ్లో అయినా పెట్టండి, మంచిది మునగాకు. ఈ మునగాకు మునక్కాయలతో ఒక 300 రోగాల్ని మనం పక్కన పెట్టొచ్చంటండి. అంత పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అండి ములక్కాయ. సో ఉండండి, చెప్తుంటే ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఓ మగ్గిందండి. ఓ మాటల్లో పడి కొంచెం మాడుతూ కూడా వచ్చింది, మగ్గింది. ఇందులో కొంచెం మనం పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం కర్రీకి సరిపడినంతే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసేద్దాం. ఒక టమాటానండి, ఎక్కువ వేయద్దు, ఒకటే వేయాలి. 2 మినిట్స్ మగ్గాక గుజ్జుని ఇందులో వేద్దామండి. ఇప్పుడు ఇది ములక్కాయల సీజన్ అండి, ఎండాకాలం వచ్చింది కదా. నేను మొన్నటిదాకా 11 రూపీస్ 10 రూపీస్ ఒక్కొక్క ములక్కాయ. ఇప్పుడైతే ఈరోజు నేను కొన్న 4 ములక్కాయలు ఒక్కొక్కటి 5 రూపీస్ మాత్రమే. చాలా తగ్గినాయి అని 4-5 తెచ్చేసానండి.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఎన్నైనా తెచ్చుకొని తినండి. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వచ్చినప్పుడు, తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వెళ్ళినప్పుడు ఎవరింట్లో ములగ చెట్టు ఉంటే ఆకులు కూడా తెచ్చుకొని చక్కగా ఎండబెట్టేసి దాన్ని కొంచెం పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని మంచిగా ఒక కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసేసుకోండి. దాన్ని మనము జ్యూసుల్లో కానీ, సూపుల్లో కానీ, కర్రీస్లో కానీ, ఈ ఎప్పుడైనా ములక్కాయలు దొరకనప్పుడు పప్పులో కానీ ఎట్లయినా పర్వాలేదు. ఆ ఆకుతో మళ్ళీ ఇంకా అవి కూడా చేసుకోవచ్చండి. మునగాకు పొడి వారానికి 3-4 రోజులు తినడానికైతే ట్రై చేయండి. అప్పుడు మన బాడీలో ఏమైనా టాక్సిన్స్ ఉన్నా, మనకి డైజెషన్ కాకపోయినా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నాకు అన్ని ఆకుకూరలు కనపడతాయి కానీ మునగాకు కనపడదండి. ఈసారి వాళ్ళకి చెప్పాలి, ఎప్పుడైనా మనం ఎక్కడ ఆకుకూరలు కొంటున్నామో వాళ్ళకి మునగాకు కూడా తీసుకురామ్మా అని చెప్పాలన్నమాట. తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర అవన్నీ కనపడతాయి కానీ మునగాకు ఎక్కడ కనపడదండి. అసలు బెనిఫిట్స్ అన్నీ ఆ ఆకులోనే ఉన్నాయి.
వావ్, బాగా వచ్చిందండి, దగ్గర పడుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం ఉప్పు, కొంచెం కారం అనమాట. ఆల్రెడీ ఇందాక వేసాం కాబట్టి మీకు ఒక విషయం చెప్పనా, దగ్గర పడిపోయిందని మా కెమెరామ్యాన్కి చెప్తే మేడం ఇంకేం లేదు, కారం ఉప్పు వేస్తే సరిపోద్ది. ఇప్పుడు బ్యాచులర్ పిల్లలకి వంట కూడా వచ్చేస్తుందండి. పాపం వాళ్ళు రూముల్లో ఉంటున్నారు కదా, రైస్ పెట్టేసుకుంటారు, కుదిరినప్పుడు కర్రీస్ తెచ్చుకుంటారు. పాపం కర్రీ పాయింట్కి అప్పుడప్పుడు వండుకోవాలనిపించినప్పుడు ఇట్లా వండుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో. సో మా అబ్బాయి చెప్పేస్తుండే, మేడం ఇంక ఉప్పు కారం వేస్తే అయిపోద్ది మేడం అంటున్నాడు. కరెక్ట్ నానా? అయిపోయింది దగ్గర. ఇంకొక 2 minutes అయిపోతే అయిపోతుంది. కొత్తిమీర జల్లేసి మనం తినేద్దాం అనమాట. దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని తిని మా వారు ఏమంటారో, నాకైతే ఎగ్జైటింగ్గా ఉంది మా వారు కామెంట్స్ వినటానికి. టేస్ట్ బాగుందంటారో బాగాలేదంటారో. కర్రీ ఎండింగ్కి వచ్చేసింది కదండి. ఇప్పుడు మన ఈ కొత్తిమీరని కట్ చేసి అందులో వేసేద్దాము. కొత్తిమీర చూస్తే ఒక ఫ్రెష్నెస్. ఈ కొత్తిమీరని మనం మన కర్రీలో వేసేద్దాం. చాలా అంటే చాలా సింపుల్ అండి. టైం ఉన్నప్పుడు కొంచెం వాటి పల్పు తీసి పెట్టుకోవటమే మనకి కొంచెం టైము, మిగతా అదంతా సేమ్ టు సేమ్. ఉండండి, అన్నీ వేసాను కదా, కొంచెం టేస్ట్ చూస్తాను. అన్నీ పర్ఫెక్ట్గా వేసానండి. ఎక్స్పీరియన్స్ అండి, 20 years experience.
అబ్బా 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 ఆహా అట్నా.
పర్ఫెక్ట్గా వేస్తాను. ఒక్కసారి వేసాను, అన్నీ కరెక్ట్గా వేసాను. అందుకే మా వారికి నేను పచ్చడి చేసినా కారపొడి చేసినా ఇష్టం. ఓ 10 రకాల కర్రీస్ అయితే అడగరు. ఇట్లా ఇష్టమైతే ఇట్లా తినండి, లేదు ఇంకా కొంచెం మాకు ఇంకా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా కావాలనుకుంటే సేమ్ దీంట్లోనే కొంచెం పాలు పోయండి, చపాతీలోకి అదిరిపోద్ది. ఇది మాత్రం రైస్లోకి అదిరిపోద్ది. నాకైతే ఈ కర్రీ నచ్చిందండి. ఈ కర్రీని మా వారికి పెడతాను. తను తిన్న తర్వాత తన రివ్యూ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా?
చెప్పములు
నీకోసం నీకు ఇష్టమైన కర్రీ వెరైటీగా చేసా. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్ప.
చేస్తే చేస్తా.
నువ్వు కష్టపడొద్దని కలిపి స్పూన్ వేసి మరి తెచ్చా.
నీకు చెప్పాలా వాళ్ళకి చెప్పాలా?
ఇద్దరికి చెప్పు మమ్మీ, ఎట్ ఏ టైం కష్టపడకుండా.
నీకు చెప్పాలంటే అది అవసరం లేదా? స్మెల్ అయితే చాలా బాగుంది. వావ్,
నిజంగా చెప్పు, ఫస్ట్ టైం చేశాను.
చాలా బాగుంది. ఎంత కమ్మగా ఉందండి. మునక్కాడ కనపడకుండా ఎలా చేసావు?
ఓన్లీ లోపల పల్ప్ అంతా తీసి ఫ్రై చేసా.
అలా ఎలా?
అలా ఎలా అంటే ఇంకా అలా అలానే మా ఆడియన్స్తో పాటు నువ్వు కూడా వ్లాగ్ చూసి నేర్చుకో, ఎప్పుడైనా నాకు చేసి పెట్టు.
ఎంత బాగుంది చూడండి.
ఓరి దీని అసలు.
అన్నం పెట్టా కదా, ఒక క్వశ్చన్ కూడా పెడతా, ఆన్సర్ చెప్పు. I'm unstoppable, I'm easy to waste, what I am?
Malaysia. Your Malaysia.
I'm I'm unstoppable.
Easy to waste. You are Malaysia.
నీకు అట్లా అనిపిస్తుందేమో కానీ మా ఆడియన్స్కి అట్లా ఉండదు తెలుసా. నేనంటే ఇష్టం, నేనంటే ప్రాణం.
Whole world in the person is equal.
Sir sir sir, ఏంటి సార్ అది?
రాదని చెప్పొచ్చు కదా సార్, మేము చెప్తాం కదా.
I'm unstoppable.
I'm easy to waste.
I'm easy to waste. చండాలమైన question.
చండాలం కాదు, అది మంచిదే. నీకు హింట్ ఇస్తా, హింట్ కూడా ఇస్తా. గుడ్ టైం బ్యాడ్ టైం ఇందులో ఉంది మమ్మీ ఆన్సర్ చెప్పవా?
I'm unstoppable, easy to waste.
Easy to waste what I am. ఇందులో చెప్పా గుడ్ టైం బ్యాడ్ టైం.
టైమా?
అన్నీ నాతోనే చెప్పిస్తావు, అన్నీ నాతోనే చెప్పిస్తావు.
ఈజీ టు వేస్ట్ ఏంటి? టైం వేస్ట్ చేయొచ్చనా?
టైం వేస్ట్ చేయొచ్చు అతన్ని, దాన్ని అన్స్టాపబుల్ కదా, అది ఎవరు ఆపలేరు దాన్ని.
అవును, కరెక్టే.
ఈజీ టు వేస్ట్ చేస్తాము కొంతమంది.
నిన్ను కూడా ఎవ్వరు ఆపలేరు, నీ ఫ్లో ఎవ్వరు ఆపలేరు.
నీ ఆన్సర్ కూడా కరెక్ట్ ఆన్సర్ మలయాజ.
చూసారండి ఎంత బాగుందో అసలు. ఏమైనా ఉందో ఇందులో? మెతుకుందా? మెతుకు కూడా లేదు, అంత తినేసా.
చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం చేశాను.
అదిరిపోయింది.
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పిల్లలు కూడా అది వేస్ట్ చేయకుండా పడేయలేరు ముక్క. కొంతమంది పిల్లలు వేస్ట్ చేస్తారు, పడేస్తారు. అది మొత్తం క్రీమ్ అంతా తీసి మంచిగా వండితే అద్రిపోయింది. మీరు ట్రై చేయండి. ఒకసారి కాల్చి పెట్టచ్చు, ఒకసారి ఉడకబెట్టి, టైం ఏది ఉంటే అది. కట్టెల పొయ్యి ఉంటే కాల్చండి, కట్టెల పొయ్యి లేదంటే మంచిగా ఉడకబెట్టి అందులో పేస్ట్ తీసి curry వండండి, చాలా బాగుంది.
ఈ curry మునక్కాడ చేసుకొని తినండి మీ ఇంటికాడ.
అబ్బా, ఏం వాడకమయ్యా.
You are unstoppable మా. ఇదండి ఇవాళ curry. నెక్స్ట్ ఏం curry వండాలో, ఏం వంట చేయాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకేం తెలవట్లేదండి ఏం వ్లాగులు చేయాలో. అలా వేస్ట్ చేసి చేసి ఒక 6 నెలలు వ్లాగ్స్ చేయలేదండి. మళ్ళీ చెయ్యాలన్న మూడు ఉత్సాహం వచ్చింది.
ఇలాంటి బ్లాగ్స్ అయితే నాకు ఇష్టమేనండి, తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది కదా.
లేకపోతే పెట్టట్లేదా సార్ నీకు?
అంటే వేరే బ్లాగుల్లో నాకేం పెడతావు, అక్కడెక్కడో టైర్ పంచర్ చేసిందంటే నాకేం పెడతావు? అలాగే ఇలాంటివి అయితే మనకు కూడా తిండి దొరుకుతుంది.
కింద మీరు కమెంట్ చేయండి ఏం వంట చేయాలో, ప్లస్ ఎలాంటి వ్లాగ్స్ చేయాలో కూడా చెప్పండి. మమ్మల్ని ఇంకేమైనా చెప్తావా నువ్వు?
మెయిన్ ఇంపార్టెంట్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు
వెరీ గుడ్, చెప్పు.
చెప్పమ్మా. సో
సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to ishmart Malayaja.
ishmart Malayaja.
మా డే రొటీన్ ఈరోజు సండే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మార్నింగ్ ఏదో ఒక హాట్ వాటర్ అయితే తాగుతా.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
సండే కదా మమ్మీ, స్పెషల్ ఏమైనా కోరుకో. ఇంకా ఇడ్లీ అంటే ఇప్పుడు నేను పిండి నానబెట్టాలి.
ఇడ్లు ఈడ్లు ఈడ్లు.
ఇది ఎప్పుడు పెట్టారు?
మా పాపకి.